Welcome to S R seven T V News.
Ambedkar పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను తక్షణమే బర్తరఫ్ చేయాలి. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బాలగురవం బాబు డిమాండ్. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలపై కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా సత్యవేడు అంబేద్కర్ విగ్రహం వద్ద సిపిఎం పార్టీ నాయకులతో కలిసి పూలమాలలు వేసి నిరసన తెలిపిన తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తిరుపతి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బాలగురవం బాబు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, సిపిఎం నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నినాదాలు స్టార్ట్ చేయండి.
జోహార్ doctor B R Ambedkar, doctor doctor B R Ambedkar.
Programme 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 announce చేయండి. ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ నినాదాలు.
అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను వెంటనే అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను వెంటనే
అమిత్ షాను బర్తరఫ్ చేయాలి. అమిత్ షా దిగిపోవాలి. అమిత్ షా అమిత్ షా అమిత్ షా అమిత్ షా అమిత్ షా అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా అమిత్ షా అమిత్ షా భారత రాజ్యాంగాన్ని అవమానించిన అమిత్ షా Amit Shah B J P down down, B J P B J P B J P B J P.
దిగిపోవాలి, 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 దిగిపోవాలి. Down down, down down, down down, down down.
వెంటనే బీజేపీ దిగిపోవాలి, దిగిపోవాలి.
దిగిపోవాలి, దిగిపోవాలి. ఈరోజు ఈ భారతదేశము ఏకు ఏటువైపు పోతుందో అర్థం కాని పరిస్థితుల్లో ఈరోజు మనమందరం జీవిస్తున్నాం. ప్రపంచంలోనే భారతదేశానికంటూ ఒక పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి ఈ దేశాన్ని, ఈ భారత రాజ్యాంగాన్ని చూసి ప్రపంచమంతా ఇటువంటి భారత రాజ్యాంగం మాకుంటే బాగుంటుంది అని అనుకుని సంతోషపడేటటువంటి పరిస్థితుల్లో భారత రాజ్యాంగం రచించినటువంటి ఈ దేశానికి ఆదర్శవంతుడైనటువంటి, ఆదర్శ పురుషుడైనటువంటి, ఈ దేశంలో స్త్రీలకు కావచ్చు, బడుగు బలహీన వర్గాల వారికి కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా దేవుడిగా కొలుచుకునేటటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అమిత్ షా గారు ఆయన కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసి ఆయన అవమానపరచడం జరిగింది పార్లమెంట్లో. అయితే మేము అమిత్ షాని ఒకటే చెప్తున్నాం, యూటర్న్ తీసుకోమని. అమిత్ షాని అవమానపరిచిన అమిత్ షా, మీరు అవమానపరిచారు అంబేద్కర్ గారిని, దీనిపైన మీరు క్షమాపణ చెప్పాలని మేము తీవ్రంగా ఇండియా కూటమి ద్వారా ప్రజలందరూ కూడా, బడుగు బలహీన వర్గాలు మాత్రమే కాదు ప్రతి ఒక్కరూ కూడా దీనిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి అందరూ పోరాటం చేయడం జరిగింది. ఇంతవరకు బీజేపీకి చిత్తశుద్ధి లేదు. బీజేపీ నరేంద్ర మోడీ గారికి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండుంటే ఈ రోజు అమిత్ షాని బర్తరఫ్ చేసి ఉండాలి, లేదనుకుంటే క్షమాపణ చెప్పించి ఉండాలి. కానీ వాళ్ళు క్షమాపణ చెప్పించకపోగా చెప్పించకపోగా మళ్ళీ కూడా వాళ్ళు అనుచిత వ్యాఖ్యలు మళ్ళీ బాపూజీ పైన కూడా అనుచిత వ్యాఖ్యలు చేస్తా వస్తా ఉన్నారు. మేము బాపూజీ గారి, అంబేద్కర్ గారు వీళ్ళిద్దరూ కూడా ఈ దేశానికి రెండు కళ్ళు లాంటి వాళ్ళు. వారిద్దరిని మీరు గౌరవించినప్పుడు మీరేమి రాజకీయాలు చేస్తారు, మీరేం ప్రజలు ఉద్ధరిస్తారని చెప్పి మేము సూటిగా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన ఇక్కడ పరిపాలన సాగిస్తా ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో రాత్రి ఒక దుర్గరమైనటువంటి ఒక బాధాకరమైనటువంటి సంఘటన ఒకటి చోటు చేసుకుంది. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు పదే పదే చెప్తూ ఉంటారు మా హోమ్ మినిస్టర్ బాగాలేదు, ఈ పోలీసు వ్యవస్థ బాగాలేదని, అందుకని మీకు ఓటేసి గెలిపించింది. దీనికి పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలని తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈరోజు ఆరు మందిని మీ యొక్క పరిపాలనా వైఫల్యం వల్ల మీరు దాన్ని వైఫల్యం చెందడమే కాకుండా వారి యొక్క ఆరు మంది ప్రాణాలు పొట్టలో పెట్టుకున్నారు. అది మీ వైఫల్యమే, మీ ప్రభుత్వ వైఫల్యం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున ఇండియా కూటమి ద్వారా మేము మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం.
ఎందుకు ఒప్పుకోలేదంటే వాళ్ళు బ్రిటిష్ వాళ్ళకు తొత్తులు. ఈరోజు వాళ్ళు చెప్పే సావర్కర్ కావచ్చు, గోల్వాల్కర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా బ్రిటిష్ వాడికి అయ్యా మేము మేము బానిసలము, మీ సివిల్ గార్డ్స్ మేము పనిచేసుకుంటాము, మాకు కాపాడని చెప్పేసి ఇంగ్లీష్ వాడి కాళ్ళు పట్టుకొని ఇంగ్లీష్ వాడికి తొత్తులు ఉన్నటువంటి జాతి బీజేపీ జాతి. వాళ్ళు ఏనాడు కూడా స్వాతంత్రం కోరలే. అయ్యా మాకు స్వాతంత్రం వద్దు, మా ఇండియా వాళ్ళకి చదువు సందులు తక్కువ, మనకంత నాలెడ్జ్ లేదు కాబట్టి బ్రిటిష్ వాడు ఇంకొక వంద ఏళ్ళు పరిపాలించి కోరుకున్నటువంటి దేశ ద్రోహులు ఈ బీజేపీ వాళ్ళు. మొన్న మొన్నటి దాకా కూడా నాగపూర్లో వాళ్ళ జాతీయ జెండాని ఎగరేయలే.
కాషాయ జెండాని ఎగరేసినారు. ఏమయ్యా, రాజ్యాంగాన్ని గౌరవించాలి కదా, మీకు కూడా ఒక రాజకీయ పార్టీ ఉంది కదా, ఏంది ఈ పని చేస్తున్నట్టు వాళ్ళు చెప్పింది ఏంటంటే, మాకు కాషాయమే ఉండాలి, తెలుపు ఉంటే అది శాంతిని మీరు చెప్పొచ్చు, అది క్రైస్తవుల మార్కు. పచ్చ అంటే మేము అనుకోవచ్చు, పచ్చదనుకోని అది సాయిబుల మార్కు. కాబట్టి సాయిబుల మార్కు మేము ఒప్పుకోము, క్రైస్తవుల మార్కు మేము ఒప్పుకోము, కాషాయమే ఉండాలని చెప్పేసి ఉన్మాదం పట్టిన జాతి ఆ బీజేపీ జాతి. ఈ రోజు మన దురదృష్టం వాళ్ళకి అధికారం వచ్చింది. ఇంక వాళ్ళు ఏమనంటారు, మనువాదం. వాళ్ళు చెప్పేది ఏంది? మనువాద ప్రాతిపదికగా రాజ్యాంగం. మనువాద ప్రాతిపదిక రాజ్యాంగం ఏంది? మనువాద ప్రాతిపదిక రాజ్యాంగం ఏంటంటే శూద్రులకు హక్కు ఉండకూడదు, హరిజనులు గిరిజనులను అంటరాదు, చూడరాదు, తాకరాదు, మాట్లాడరాదు, స్త్రీలను బానిసలాగా పెట్టాలి, తినాలి కనాలి తప్ప వాళ్ళకి ఎటువంటి స్వేచ్ఛ ఉండకూడదు. అవి మనం ఒప్పుకుంటామా? దాన్ని మనం ఆమోదిస్తామా? ఈ రాజ్యాంగం మనకు మనకు కావాలటువంటి రాజ్యాంగం. కాబట్టి ఏంటి బీజేపీ అనేది ఇది దురహంకారమైన పార్టీ. మతాల మధ్య చిచ్చు, కులాల మధ్య చిచ్చు చూస్తున్న మారణహోమం. ఆ మణిపూర్లో క్రైస్తవులను గొడ్డలిప్పి ఆడవాళ్ళను కిలోమీటర్లు నడిపించి నడిపించి హింసిస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళ విషయాలు చెప్పుకుంటే చాలా ఉన్నాయి. రెండో అంశం ఏంటంటే విశాఖ ఉక్కు. ఈ పెద్ద మనుషులు పవన్ కళ్యాణ్ గాని చంద్రబాబు గాని విశాఖ ఉక్కుని ఎట్లా కాపాడాలి, విశాఖ ఉక్కు వాళ్ళు ఇచ్చిన హామీ ఇంకా రావాల్సిన విషయాలు ఎట్లా రావాలి, ఈ విషయాలు కాకుండా సిగ్గుమాల విషయం ఏంటంటే వాడు కూడా మిట్టలనేవాడు ఎప్పుడో స్టీల్ ప్లాంట్ కడతాడంట. దానికి ఇప్పటి నుంచి మోడీ దగ్గర పోయి చంద్రబాబు మిట్టల్ గారు మా రాష్ట్రంలో ఫ్యాక్టరీ పెడతారు, వాళ్ళకి బొగ్గు గనులేవ్వండి. ఉండే ఒక విశాఖపట్నం మూతపడిపోతా ఉంటే విశాఖపట్నం బొగ్గు గనులు లేవు, వీళ్ళకి ఏమైనా బుద్ధి జ్ఞానం ఉంటే పోయే విశాఖపట్నాన్ని మీరు కాపాడని చెప్పి కోరుకోవాలి తప్ప వాడు కూడా మిట్టలు కడితే ఆయనకు బొగ్గులు ఇప్పుడో కడితే ఇప్పుడే కావాలంట. ఎంత సిగ్గుమాల వారు.
కూటమి, ఇండియా కూటమి, కాంగ్రెస్ కాంగ్రెస్ అంబేద్కర్ యొక్క ఆశయాలు, అంబేద్కర్ యొక్క ఆశయాలు, అంబేద్కర్ యొక్క ఆశయాలు. అంబేద్కర్ అంబేద్కర్ ని దూషించిన అమిత్ షా వెంటనే అంబేద్కర్ దూషించిన అమిత్ షా వెంటనే, అంబేద్కర్ దూషించిన అమిత్ షా వెంటనే.
వెళ్ళిపోవాలి, పోవాలి. పక్కోళ్ళు పక్కోళ్ళు పక్కోళ్ళు.